వవ్వేరు గ్రామంలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమం జరిగింది. తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి వవ్వేరు గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కరపత్రాలను పంచి అక్కడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
అనంతరం మీడియాతో మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గం ప్రజలు ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చేతుల్లో దగా పడ్డారని అన్నారు. నియోజకవర్గంలో ఎక్కడ చూసినా గ్రావెల్ మాఫియా, భూదందాలు ఎక్కువయ్యాయని అన్నారు. నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి కనిపించడం లేదని, ప్రజల ఇబ్బందులు పడుతున్న ఎమ్మెల్యేలకు వినిపించడం లేదని వాపోయారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపుతామని అన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీకి బుద్ధి చెప్పి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా ఎనభై రెండో రోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని టౌన్ పరిధిలో పంతొమ్మిదో వార్డు వవ్వేరు గ్రామంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే గ్రామంలో కొన్ని ఇల్లులు తిరగడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో జరిగిన లబ్ధి గురించి, జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వాళ్ళందరికీ వివరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత జరుగుతున్న నష్టం గురించి తెలుసుకొని, అలానే గ్రామంలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కరిస్తూ రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మేము చేపట్టే పథకాల గురించి వాళ్ళందరికీ వివరిస్తూ భవిష్యత్తు గ్యారంటీ రిజిస్ట్రేషన్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. గ్రామంలో అందరూ కూడా చెప్పడం జరిగింది. గతంలో ఇక్కడ చూసాం, కనిగిరి రిజర్వాయర్లో గ్రావెల్ని ఇష్టానుసారం ఎత్తేశారు. రోజుకి రెండు వందల పైన టిప్పర్లు ఎత్తుకొని తీసుకెళ్లారు. కనిగిరి రిజర్వాయర్లో ఊట మొదలై నీళ్లు లీకేజ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా కూడా అది కొనసాగుంటే వాళ్ళ గ్రామం మొత్తం కూడా మునిగిపోయే ఆస్కారం ఉండింది. అలాంటి సమయంలో తెలుగుదేశం పార్టీ అజిటేషన్ చేసి ఆ రోజున ఆపడం జరిగింది. అలానే ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాళ్ళ హౌస్ సైట్స్ ఉన్నాయి, హౌస్ సైట్ సమస్యలు ఉన్నాయి. చాలా మంది పాత ఇల్లులు ఉరుస్తున్నాయి. ఇప్పటి వరకు హౌస్ అప్లికేషన్స్ ఎన్నోసార్లు పెట్టారంట, కానీ ఒక్కరికంటే ఒక్కరికి కొత్త ఇల్లు వవ్వేరు గ్రామంలో ఇవ్వడం జరగలేదు. అలానే చాలా చోట్ల రోడ్డు దుస్థితిగా ఉన్నాయి, రోడ్లకి గుంతలమయంగా ఉన్నాయి. అలానే జరగాల్సిన మౌలిక వసతులు కూడా ఎక్కడ కూడా కల్పన జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో వస్తుంది. ఇప్పటి వరకు ఏం చేశారయ్యా కోవూరు నియోజకవర్గాన్ని అంటే ఈ శూన్యం. ఎవరు పట్టినా సమస్యల పర్వం. ఏ ఇంటికి వెళ్ళినా సమస్యలు చెప్తున్నారు. పెన్షన్ రాలేదంటున్నారు, కొంతమంది వికలాంగులు పెన్షన్ రాలేదని అంటున్నారు, కొంతమందికి వృద్ధాప్య పెన్షన్ రాలేదని అంటున్నారు. మేము అప్లికేషన్ పెడుతున్నాం కానీ అవి శాంక్షన్ కావట్లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. చాలా సమస్యలు ఉన్నాయి గ్రామంలో. కొంతమందికి రోడ్డు సమస్యలు ఉన్నాయి, కొంతమందికి వర్షం నీళ్ళన్నీ వాళ్ళ ఇంట్లోకి వచ్చేస్తున్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా, అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ దృష్టికి తీసుకెళ్ళినా ఎవరు కూడా స్పందించట్లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళందరూ ఒకటే మాట చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక అవకాశం అవకాశం కల్పించాం. అవకాశం ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. అయితే ఎమ్మెల్యే అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మేము రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి మండ మద్దతుగా ఉంటాం. రేపు మేము ఓట్లందరం కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు కొట్టేసి తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించబోతున్నాము. మీరందరూ ఈ సమస్యలు పరిష్కరించండి, మాకు ఏదైతే మేము పడుతున్న సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించండి అని వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ రాష్ట్రంలో కూడా పరిస్థితి మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి ఆ రోజున ఒక్క అవకాశం పేరుతో ఎన్నో మాయ మాటలు చెప్పారు, మోసం చేశారు. దాదాపు ఏడు వందల ముప్పై మూడు హామీలు ఇచ్చారు. nellore జిల్లాకి ప్రత్యేకించి నలభై ఐదు హామీలు ఇవ్వడం జరిగింది. కోవూరు నియోజకవర్గంలో కూడా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తానన్నాడు. అక్కడ ఉన్న రైతులు కోవూరు షుగర్ ఫ్యాక్టరీలో రైతు బకాయిలు ఉంటే అవి చెల్లిస్తానన్నాడు. అలానే ఇఫ్కోసెస్లో పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న యువతకి ఉపాధి కల్పిస్తా అన్నాడు. అలానే ఇంకా ఎన్నో హామీలు ఇచ్చాడు. ఏ ప్రాంతానికి వస్తే బుచ్చిరెడ్డిపాలెంలో కూడా ఆయన బహిరంగ సభలో మాట్లాడుతూ ఎన్నో హామీలు మనకి ఇవ్వడం జరిగింది. నెరవేర్చిన దాఖలాలు జగన్మోహన్ రెడ్డి గారు. కోవూరు నియోజకవర్గ ప్రజలు దగాపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారి మాయమాటలకి. మళ్ళీ వాళ్ళందరూ కూడా చెప్తున్నారు ఇవాళ ఏం జరిగాయంటే అరాచకము, అలానే విధ్వంసం తప్ప కోవూరు నియోజకవర్గం ఏం జరగట్లేదు. భూములన్నీ కబ్జాలకు గురవుతున్నాయి. ప్రభుత్వ భూములు ఎక్కడైతే కనిపిస్తాయో అవన్నీ కూడా ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులు కను కన్నులు పడ్డే చోటల్లో కూడా భూ భూ ఆక్రమణలు పెరిగిపోయాయి. అలానే మన నియోజకవర్గ సంపద రిజర్వాయర్ గ్రావెల్ కానివ్వండి, అలానే కొడవలూరు మండలంలో చూస్తున్నాం, అక్కడ ఎన్టీఆర్ నగరంలో, ఎల్లేపల్లిలో గ్రామంలో కానివ్వండి, తలమంచి గ్రామంలో గ్రావెలన్నీ కూడా ఎత్తుకుపోతున్నారు. ఇసుక రీచ్లు ఏవైతే ఉన్నాయో ఇసుక రీచ్లు అక్రమ తవ్వకాలు చేపట్టి ఇసుకను దోచుకొని తీసుకెళ్తున్నారు. అలానే లిక్కర్ స్కామ్ పాండిచేరి నుంచి కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి ఇవాళ మా ప్రజల ఆరోగ్యంతో చెలగాటలు ఆడుతున్నారు, పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారు. ఇవాళ వీళ్ళు చేయని దందా లేదు. ఇవాళ బుచ్చిరెడ్డిపాలెంలో గంజాయి దొరుకుతుందంటే ఎలాంటి దుస్థితికి ఇవాళ కోవూరు నియోజకవర్గం తీసుకొచ్చారు తీసుకొచ్చారు ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో లా అండ్ ఆర్డర్ అన్ని కూడా కంట్రోల్లో తీసుకుని అవుతున్నాం. ఏదైతే ప్రజా వ్యతిరేక చర్యలు చేపడుతున్నారో వాటన్నిటి మీద కఠిన శిక్ష వాళ్ళందరూ కూడా చేపట్టబోతున్నాం. అలానే ఈ జరిగిన దోపిడీ కూడా రికవరీ పెట్టి గూగుల్ మ్యాప్స్ ద్వారా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పొజిషన్ ఎలా ఉందో, ఇప్పుడు ఎలా పొజిషన్లో ఉందో అదంతా చూసి రికవరీ కూడా ఏ నాయకుడైతే ఈ దోపిడీ చేపట్టారో వాళ్ళ దగ్గర రికవరీ కూడా పెట్టి ఆ గ్రామానికి ఆ డబ్బు వచ్చేటట్టు కూడా చేస్తానని చెప్పి ఈ రోజున తెలియజేస్తూ, ఈ రోజున ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలానే ప్రత్యేకించి వవ్వేరు గ్రామ నాయకులు శివన్నకి, అలానే ఇక్కడున్న నాయకులు మదన్నకి అందరూ కూడా ప్రత్యేకించి వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే మండలం నుంచి ఇతర మండ ఇతర మండలాల నుంచి వచ్చిన నాయకులకి అందరికీ, మండల నాయకులకి అందరికీ, అలానే ఇతర గ్రామాల నుంచి మద్దతు తెలియడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.